నమస్తే, నేను మీ సతీష్. ఏపీ మద్యం కుంభకోణం కేసు రోజుకొక కీలక మలుపుకి తీసుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో రోజుకొక సంచలనమైనటువంటి అంశం వెలుగులోకి వస్తూ ఉంది. మరి ఈ క్రమంలో రేపు రాబోతున్నటువంటి సోమవారం మరి మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని పరిణామం కానీ ఊహించని ఎదురుదెబ్బ తగలబోతుంది అనేటువంటి చర్చలు కూడా ప్రస్తుతం అటు రాజకీయ వర్గాల్లో ఇటు అధికార వర్గాల్లో జరుగుతున్నటువంటి క్రమంలో మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి డెవలప్మెంట్స్ ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసు మరి ఎక్కడ స్టార్ట్ అయింది, ఎటు వెళ్తోంది, ఏ రకంగా దర్యాప్తు జరుగుతోంది, ఎవరెవరి పేర్లు బయటకు వస్తున్నాయి అనేటువంటి చూస్తే ప్రజలంతా కూడా విస్తుపోయేటువంటి పరిస్థితులు. మరి అసలు ఆ శాఖకు సంబంధించి అధికారులు, ఆ శాఖ మంత్రో వాళ్ళ పాత్ర ఉంటుంది అని ప్రధానంగా అందరూ భావించింది. కానీ అందరి ఆలోచనలకి భిన్నంగా ఈ రోజున బయటకు వస్తున్నటువంటి పేర్లు, మరి ఇప్పుడు తాజాగా చూస్తే లేటెస్ట్ డెవలప్మెంట్ జగన్మోహన్ రెడ్డి ఆత్మగా చెప్పుకునేటువంటి Narreddy Sunil Reddy ఆయన కంపెనీల్లో సోదాలు నిర్వహించారు. అసలు ఈ పరిణామాల నేపథ్యంలో రేపు సోమవారం నాడు మరొక ఛార్జ్ షీట్ని కూడా సిట్ అధికారులు దాఖలు చేయబోతున్నారు అనేటువంటిది ఈ అధికార వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఈ మద్యం కుంభకోణంలో చోటు చేసుకున్న పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
ఆంధ్రప్రదేశ్ Liquor Scam అనేది భారీ Liquor Scam, తీగ లాగుతూనే ఉన్నారు, డొంక కదులుతూనే ఉంది. రోజుకొక కొత్త వ్యక్తి, రోజుకొక కొత్త విషయం సిట్టు వాళ్ళు వెలుగులోకి తీసుకొస్తున్నారు. మీరు ప్రస్తావించినట్టుగా మనకి తెలియని ఎన్నో కోణాలు ఇందులో ఉన్నాయని చెప్పి ఆశ్చర్యం కలిగించే విధంగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మొన్నటి వరకు నిన్నటి వరకు అసలు లిక్కరే లేదు, స్కామే లేదబ్బా అక్కడ అసలు అన్న వాళ్ళు ఈరోజు ఎందుకు షేక్ అవుతా ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నారు అనేది మనం చూసినట్టయితే, సరే ప్రధానంగా ఇప్పుడు నర్రెడ్డి సునీల్, ఎవరు ఈ Narreddy Sunil Reddy? ఈయన విచారణ చేసినప్పుడు ఎందుకు తాడేపల్లి ప్యాలెస్లో ఆందోళన మొదలైంది అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. మనం ఒకసారి పరిశీలించినట్టయితే లేటెస్ట్ వ్యవహారాలు సిట్టును అప్రిషియేట్ చేస్తూ, ఎందుకంటే దూకుడుగా ముందుకెళ్తా ఉంది. ఈ సాలెగూడు లాంటి భారీగా కాంప్లికేటెడ్ ఉన్నటువంటి స్కామ్ని స్కీమ్ని స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి తీసుకుంటూ ముందుకెళ్తా ఉన్న సందర్భం ఇది. సో మొన్నటి వరకు ఈ చిత్తూరు జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి పేరు ఒకటి వెలుగులోకి వచ్చింది. సో ఆయన ద్వారా తెలియవచ్చిన అంశం ఏంటంటే, Liquor Scam అనంలోనే అక్కడ కమిషన్లు దొబ్బారు, పిచ్చి మందు తయారు చేసి అమ్మారు, ఇక రకరకాల పైసలు, రూటింగు, విదేశాలు, ఈ కథ కథ మామూలు అందరికీ తెలిసిన విషయమే. ఇంకా వెలుగులోకి రావాల్సిన అంశం ఏంటంటే, దీని ద్వారా అనారోగ్యం పాలైన లక్షా ముప్పై రెండు వేల మంది, దీని ద్వారా చనిపోయిన ముప్పై రెండు వేల మంది, అది పక్కన పెడదాం. సో దీంట్లో ఈ యాన్సిలరీ బిజినెస్లో లాగా ఈ ట్రాన్స్పోర్టేషన్ లబ్ధి పొందారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జిల్లా స్థాయి నేతలందరూ ఇందులో భాగస్వాములు అయ్యారనేది వెలుగులోకి వచ్చింది.
ఈ విజయానందరెడ్డి చెప్పిన అంశాల ద్వారా వెలుగులోకి వచ్చింది ఏంటంటే, ఈ ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణకి సంబంధించిన మేనల్లుడు సీను, తర్వాత కారుమూరి నాగేశ్వరరావు కొడుకు, ఇటు వచ్చేసరికి రాయలసీమలో గుడ్ మార్నింగ్ ధర్మారం అని కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఒక అతను, మరి రోజు మీడియాలో బాగా నోరేసుకొని పడే రాంబాబు లాంటి వాళ్ళు ఈ ట్రాన్స్పోర్టేషన్ స్కీమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వీళ్ళందరికీ లబ్ధి చేయటం కోసం ఒక కేస్ ట్రాన్స్పోర్టేషన్కి పదమూడు రూపాయలు ఉంటే దాన్ని ముప్పై నాలుగు రూపాయలు చేశారు. మన వాళ్ళందరూ పంచుకోవాలి కదా, రేటు పెంచాలి కదా. ఇందులో మెయిన్ కాంట్రాక్ట్ వచ్చేసి రాజ్ కసిరెడ్డికి సంబంధించిన Sigma Logistics. So sub contract ఇచ్చారు, ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఆయనకి. ఇందులో బాగా దోచుకున్నారు. ఇదొక పార్ట్ అయితే, ఖాళీ సీసాల బిజినెస్ ఒకటి, మూతల బిజినెస్ ఒకటి, హోలోగ్రామ్ బిజినెస్ ఒకటి, అన్నిటికంటే మించి ఈ దుకాణాల్లో పనిచేసే మ్యాన్ పవర్ అవుట్ సోర్సింగ్ ఇదొక పెద్ద స్కామ్. మళ్ళీ పదమూడు వేల మంది ఎంప్లాయీస్ని రికార్డులో చూపించారు, ఎనిమిది వేల మందిని రిక్రూట్ చేశారు. ఇవన్నీ రకరకాల అంశాలు యాన్సిలరీ బిజినెస్లు అన్నీ వెలుగులోకి వస్తున్నాయి. అందరూ సమంగా పంచుకున్నారు, సమన్యాయం జరిగింది. మరి Chevireddy Bhaskar Reddy ఈ మధ్యకాలం వరకు బోర్ను విలపిస్తూ ఆందోళనకు గురైన వ్యక్తి వాళ్ళ కొడుకు C Mohit Reddy C M R infra పేరుతోటి ఎక్కడైతే లిక్కర్ స్కామ్లో సంపాదించాడో దాని ద్వారా ల్యాండ్ కొని మళ్ళీ దీని ద్వారా అరవింద ఫార్మా వాళ్ళకి అమ్మి వాళ్ళని కూడా గుంజాడు. ఇంకా కొత్తగా వెలుగులోకి వచ్చింది తిరుచినానూరు ప్రధాన పూజారి దగ్గర నుంచి మూడు ఎకరాలు అక్రమంగా దొబ్బేశారు అనేది కూడా వెలుగులోకి వచ్చింది. ఈ భూములు కొని తుడా నిధులతో డెవలప్ చేసి మళ్ళీ వెంచర్స్ చేసి అమ్మేసి రకరకాల అబ్బో భారీ కాంప్లికేటెడ్గా బయటకు వచ్చింది. ఈ Narreddy Sunil Reddy విషయం ఒకసారి మనం చూసినట్టయితే సాధారణమైన ఒక వ్యక్తిగత సహాయకుడుగా, ఒక చిరుద్యోగిగా బాగా చిన్న స్థాయి నుంచి ఉన్న వ్యక్తి అసాధారణంగా పది కంపెనీలకి ఓనర్ ఎట్లా అయ్యాడు? ఈయన పులివెందులకు సంబంధించిన ఒక వ్యక్తి, భారతీరెడ్డి గారికి దగ్గర చుట్టం. వీళ్ళ ఫాదరు సంగిరెడ్డి అనే అతను ఒక చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆయన వాళ్ళ కొడుకుని జాబు ఇప్పించమని రాజశేఖర రెడ్డి గారిని అడిగితే వీళ్ళ సంస్థల్లో ఒక చిరుద్యోగిగా జాయిన్ అయ్యాడు. అంటే వ్యక్తిగత సహాయకుడిగా ఎదిగాడు. అంటే వాళ్ళ కుటుంబంలో సంబంధించిన మంత్లీ ఎక్స్పెన్సెస్ అన్ని చూసుకుంటూ మేనేజ్మెంట్ చేసుకుంటూ వచ్చాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంఆర్ ప్రాపర్టీస్ అని ఒక భారీ స్కామ్, చాలా స్కాములు జరిగినాయి కొడుకు కోసం. అందులో ఒక పదివేలు కోట్ల స్కాముగా చెప్పబడుతుంది. అందులో Narreddy Sunil Reddy one thirty six crores Jagan కోసం పాపం ఇన్వాల్వ్ అయ్యాడు. వీళ్ళిద్దరూ ఒక జైల్లో, చంచల్గూడ జైల్లో ఈ సునీల్ రెడ్డి జగన్ రెడ్డికి జైలు మేటు. కాబట్టి ఈయన జగన్ రెడ్డి గారు జైల్లో ఉన్నన్ని రోజులు, నెలలు, పదహారు నెలలు బెయిల్కి అప్లై చేయాలి, ఆయనకి సేవ చేసుకునే అదృష్టం ఉందని చెప్పి అక్కడే ఉండి సేవ చేసుకున్నాడు. అక్కడ మెప్పించడం వల్ల బయటకు వచ్చిన తర్వాత జగన్ రెడ్డి గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఈయనని జగన్ రెడ్డి గారికి సంబంధించిన అన్ని కంపెనీల్లో డైరెక్టర్గా ఇచ్చేశారు. భారతిరెడ్డి గారు ఒక డైరెక్టర్ అయితే Narreddy Sunil Reddy ఇంకో డైరెక్టర్. అది సండూరు పౌర, సరస్వతి పౌర అన్నిట్లో, భారతీ సిమెంట్స్ అన్నిట్లో డైరెక్టర్ని చేశారు. అదొక పార్ట్ అయితే, లిక్కర్ సొమ్ములో సంపాదించినవి అన్నీ తీసుకొచ్చేసి పేపర్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, ఈ డొల్ల కంపెనీలు అన్నీ ఎస్టాబ్లిష్ చేశారు. దాని ద్వారా మనీ రూటింగ్ జరిగిందని వెలుగులోకి వచ్చింది. ఈ సునీల్ రెడ్డి స్థాపించిన కంపెనీలు మనం ఒకసారి చూసినట్టయితే ఆర్ఆర్ ఎంటర్ప్రైజెస్, గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇందులో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవ రెడ్డి ఒక డైరెక్టర్. సో ఇప్పుడు ఈ సునీల్ రెడ్డితో పాటు సజ్జల భార్గవ రెడ్డి పేరు ఒకటి వెలుగులోకి వచ్చింది. దీంతో పాటుగా green pharma infra, green tech engineering, Shekhar foundation, green tech enterprises, green card media, violet furnitures, green smart, Jennis petro and logistics, green fuel global trading, ఇట్లా పేర్లు మనకి నోరు తిరగని పేర్లు విధంగా కంపెనీలు పెట్టారు. డొల్ల కంపెనీలు మనీ అంతా డైవర్ట్ చేశారు, రూటింగ్ చేశారు అనేది వెలుగులోకి వచ్చింది. ఈ సునీల్ రెడ్డి ద్వారా ఆఫీసుల్లో సోదా చేయటం వల్ల ఈయన బామ్మర్ది సందీప్ రెడ్డి అని ఇంకొక అతను సంగారెడ్డి దగ్గర ఒక కంపెనీలో కూడా నిన్న సోదాలు జరిగినాయి. ఈ సోదాల్లో భాగంగా ట్రంకు పెట్టెల నిండా కీలకమైన డాక్యుమెంట్స్ సిట్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఒక పార్ట్. ఇందులో ఉన్న కీలకమైన అంశాలు వాళ్ళు విచారించినప్పుడు, అంటే స్టడీ చేసినప్పుడు అందులో అంతిమ లబ్ధిదారు పేరేమన్నా వస్తుందా అనేది అసలు, అంటే జగన్ రెడ్డి పిఏ దాకా వచ్చింది కదా, మరి ఈయన అత్యంత సన్నిహితుడు కదా, సో నెక్స్ట్ అంతిమ లబ్ధిదారుడికి సంబంధించిన డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఈ డబ్బాల్లో ఏమన్నా దొరుకుతుందా ఒక పార్ట్. ఉప ముఖ్యమంత్రి పదవి లేదా ఆబ్కారీ శాఖ పదవి వెలగబెట్టినటువంటి నారాయణ స్వామి విచారణ చేసినప్పుడు నాకేం తెలియదు అంతా పెద్ద ఆయనే అన్నాడు. అక్కడ కొంత క్లూ ఇచ్చాడు పాపం, అంతకంటే ఏం చెప్తాడు. సో ఆయన ఫోను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్కి పంపించడానికి ఏసీబీ వాళ్ళు అనుమతి ఇచ్చారు. ఆ ఫోన్లో లభిస్తున్న లభించే డేటా ఖచ్చితంగా స్పష్టమైన డేటా లభించే అవకాశం ఉంది. ఆ డేటా ప్రకారంగా అంతిమ లబ్ధిదారుడిని ఏమన్నా క్లియర్గా ఐడెంటిఫై చేసే అవకాశం ఉందా? ఈ సునీల్ రెడ్డి దగ్గర లభించిన డేటా కానీ, నారాయణ స్వామి ఫోన్లో లభించబోయే డేటా కానీ, ఒకవేళ క్లారిటీ గనక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతిమ లబ్ధిదారుడు వైపు ఉండి ఉంటే ఉంటే నెక్స్ట్ సమర్పించే ఛార్జ్ షీట్లో వీళ్ళు కోర్టు వాళ్ళకి అంతిమ లబ్ధిదారుడు పేరు చేర్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కొంతమంది వ్యక్తులు ఇప్పుడు ఆందోళనకు గురవుతున్నారు, ఫ్రస్ట్రేషన్కు గురవుతున్నారు, నిరాశ నిస్పృహలోనే దాని మీద ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే ఈ కీలకమైన డాక్యుమెంట్స్ స్వాధీనం అవుతున్నాయి అన్న టెన్షన్తో వీళ్ళు ఆందోళన పడుతున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.